Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Astro Syndicate ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు chebiyyam kiran sharma గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు
గురువుగారు, ఈ వారం కార్తీక మాసం చివరి వారం, అలాగే ఇరవైవ తారీఖున అమావాస్య, ఆ తర్వాత రోజు పోలి పాడ్యమి. అయితే ఈ నెల రోజులు పూజలు చేసుకోకుండా దీపం వెలిగించిన వారు ఆ ఒక్క రోజు దీపం పెడితే కోటి పూజల పుణ్యఫలం దక్కుతుంది అని అంటుంటారు. అది నిజమేనా గురువుగారు?
అని చాలా విశేషం. అంటే ఇక్కడ మనకి అందరు దీన్ని పోలీ స్వర్గం అంటారు, పోలి పాడ్యమిగా అంటారు. పోలి అనేటువంటి ఒక అమ్మాయి పేరు, అది పోలి అమ్మాయి పేరు.
ఓకే.
అంటే అందరు ఒకప్పుడు కాలంలో పేర్లు అలాగే ఉండే కదా. ఇది ఏదో కథ అనుకుంటారు. ఇది ధర్మసింధువులోనే ఇది ఒక విశేషం ఉంది. ధర్మసింధువులో పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇది గురించి. అంటే పోలి పాడ్యమి అంటే కార్తీక మాసంలో పాపం ఒక అమ్మాయి, కొంతమంది చాకలి అమ్మాయి అంటారు, కొంతమంది వైశ్య అమ్మాయి అంటారు, కొంతమంది. బట్ ఏదేమైనా సరే మనకి ధర్మశాస్త్రంలో ఒక యువతి గురించి చెప్పారు. అయితే అమ్మాయి ఈ యొక్క కార్తీక మాసంలో దేవుడికి పూజ చేయాలని తపన ఎక్కువగా ఉంటుంది, చాలా తపన ఉంటుంది. సో ఇంతట్లో వాళ్ళ అత్త అసలు ఎట్టి పరిస్థితి ఈ అమ్మాయితోనే దీపారాధన చేయించొద్దు, శివుడికి అభిషేకం చేయించొద్దు, దేవాలయానికి వెళ్ళనీయకూడదు అన్నటువంటి పట్టుదలతో ఉంటుంది.
ఓకే.
అలా ఈ అత్తగారు కోడల్ని ఏ పని చేయకుండా, మరి ఆ కోడలు ఎట్లాంటిదంటే అత్తకి సేవ చేస్తుంది, మామగారి సేవ చేస్తుంది, భర్త గారికి సేవ చేస్తుంది. అద్భుతమైనటువంటి పాతివ్రత్య మహిమ అమ్మాయిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ఓపిక ఉంటుంది.
ఓకే.
ఓపిక ఇంటి పనులన్నీ కళాపు చల్లడం, చానిపి చల్లడం, ముగ్గులు వేయడం, వంట వండడం, నైవేద్యం పెట్టడం ఇవన్నీ చేస్తుంటుంది. కానీ దేవుడి సేవ చేయడానికి ఈ యొక్క అత్తగారు కావాలని తనతో సేవ చేయనీయదు.
ఓకే.
ఇంకా మధ్యలో తన కూతురు కూడా తీసుకొచ్చేసి కూతురు పని కూడా బట్టలు ఉతకడంతో సహా ఈ అమ్మాయికి అన్నప్పు చెప్తూ ఉంటుంది. ఏ ఈ సాయంత్రం పూట అయిపోయింది పని, దీపం పెడదాం శివాలయంకి వెళ్ళాలనుకునే టైం కల్లా ఇంకో పని చెప్పేసి అమ్మా నాకు నడుము నొప్పి వేస్తుందని చెప్పేసి ఇలా తను ఎట్టో ఏదో ఒక రకంగా నింద మోపుతూ మాటలంటూ తులనాడుతూ ఆమెను దీపం పెట్టకుండా చేస్తూ ఉంటుంది. పాపం కార్తీక మాసం మొత్తం అయిపోతుంది, పాపం చాలా కార్తీక మాసం అయిపోతుంది. ఇక వీళ్ళు కార్తీక సాయంత్రం పూట అంటే నెయ్యితో అంటే చిలకడం, మజ్జిగ చిలకడం, పెరుగు చిలకడం, వెన్న వస్తామని చేస్తే కదా, కార్తీక మాసం సాయంత్రం పూట దీపం పెడదాం అనేసరికి నువ్వు మజ్జిగ చిలక అక్కడ సరే అని చెప్పేసి ఆ మజ్జిగ చిలికిచ్చేసి రాత్రి అయిపోతుంది. రాత్రి పని చెప్పేసి కార్తీక మాసం అమావాస్య కూడా అయిపోయింది.
ఓకే.
పాపం ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరు పోలి చాలా బాధపడుతుంది. అయ్యో ఇంత దౌర్భాగ్యం వచ్చింది నాకు, కార్తీక మాసంలో దీపం పెట్టుకునేటువంటి దౌర్భాగ్య స్థితి నాది అని చెప్పేసి తనకు తను తిట్టుకుంటుంది. అత్తకు నాని ఆడపడుతుంది కానీ మామగారు ఎవరిని ఏమన్నదామె. సరే అని చెప్పిన తర్వాత ఈ మజ్జిగలో వెన్న ఉంటే మర్నాడు అన్న దీపం పెడుతుందని చెప్పేసి ఆ వెన్న కూడా కూతురికిచ్చి పంపించేస్తుంది ఈ తల్లిగారు.
ఓకే.
అంత అంత భయంకరమైనటువంటిది. సరే ఈమెకి అరే కార్తీకం అయిపోయింది, మార్గశిర మాసం వచ్చింది, కనీసం ఇప్పటికైనా నేను నేను దీపం పెడతా అని చెప్పేసి చూస్తే చమురు చుక్క దొరకదు, అంటే నూనె దుక్కు దొరకదు, నెయ్యి దొరికేది దొరకదు.
ఏమిటి కనీసం దీపం పెట్టడానికి లేదు నాకు అని చెప్పేసి బాధపడుతూ చల్లకవం ఉంటుంది కదా, ఆ చల్లకవం రాత్రి మధ్య చల్లకవంతో దానికి కొద్దిగా వెన్న ఉంటుంది. ఆ వెన్నని కొద్ది గోరుతో గీకేసి ఒక దీప చిన్న ప్రమిదం చేసేసి ఒక నారవత్తి తీసుకొచ్చి నారవత్తి పెట్టేసి శివుని ముందర పెట్టి దీపం వెలిగిస్తుంది.
Okay. ఓకే.
అద్భుతమైనటువంటి ఆ క్షణంలో సాక్షాత్తుగా పుష్పక విమానం మీద సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు వస్తాడు ఆవిడ కోసం.
ఓ
శ్రీమన్నారాయణుడు వచ్చేసి ఆవిడ సశరీరంతో, అంటే తన సశరీరంతోనే తీసుకెళ్ళిపోతాడు, ఆయన స్వర్గాన్ని తీసుకెళ్తాడు. ఈ అత్తమాలందరూ ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇంత మేము దీపం పెట్టాం లేదంటే, ఆ ఒక్క దీపం పెట్టడం వల్ల కార్తీక మాసం మొత్తం పెట్టినటువంటి దీప ఫలితం అంతా కూడా, దాన ఫలితం అంతా కూడా ఈ యొక్క మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున ఈ దీపం పెట్టిన వాళ్ళకి కార్తీక మాసం మొత్తం దీపం పెట్టినటువంటి ఫలితం వచ్చేస్తుంది.
okay.
కాబట్టి ఇక్కడ చెప్పడం ఏమిటి, కార్తీక మాసంలో పెట్టొద్దని కాదు, అనేక కారణాల వల్ల మనకి అనేకమైనటువంటి ఇబ్బందుల వల్ల ఈ యొక్క దీపం పెట్టని వారికి కూడా ఆ రోజున కనీసం భక్తితో వినమ్రంగా ఆ స్వామివారికి, శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ మనం దీపం పెడితే పోలి అనేటువంటి వ్యక్తికి ఏ విధంగా స్వర్గం లభించిందో, అలాగే ఈ మన ఎవరికైనా సరే ఇప్పుడు అయాచితంగా పెట్టిన దానికి అంత స్వర్గం వస్తే భక్తితో వినమ్రతో శ్రద్ధగా పెడితే ప్రతిరోజు దీపం పెడితే ఎంత పుణ్యం వస్తుందో ఆలోచించండి. జన్మరాహిత్యం ఉంటుంది. ఇప్పుడు స్వర్గం రావడం కాదు, మళ్ళీ మోక్షం కూడా వస్తుంది. మోక్షం అంటే ఇంకా మనకి పునర్జన్మ రాహిత్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుందిగా. కాబట్టి మనందరం కూడా తప్పనిసరిగా ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున పోలీ స్వర్గం అనేటువంటి భావంతో ఆ పోలీకి వచ్చినటువంటిగా స్వర్గం మనకు రావాలని చెప్పేసి అందరూ కూడా శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు, శివుడి యొక్క ప్రీతి కొరకు, శివకేశవులకి భేదం లేదు కాబట్టి శివకేశవుల కొరకు ఆ దీపారాధన చేసి అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుకుంటారు.
Okay.
అదే రోజున వ్రతం కూడా చేయవచ్చు, సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవడం ఇంకా విశిష్టంగా చెప్పబడుతోంది.
Okay.
రెండోది, ఈ పోలీస్ వర్గం అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు మనకి దాదాపు ఈ నెల మనకి అంటే ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఆ పోలీస్ వర్గం అంటే మనకి మార్గశుద్ధ పాడ్యం వస్తుంది. ఆ రోజున మనకి శివార్చన, విష్ణువార్చన రెండు కూడా విశేషం.
Okay.
ఆ రోజు నుంచి మనందరం కూడా తప్పకుండా ఈ తిరుప్పావై స్వామివారికి ధనుర్మాసం ప్రారంభమవుతూ తిరుప్పావై కూడా చదువుతూ ఉంటారు. అటువంటి ధనుర్మాస పూజలు కూడా మనకి తులసి దళంతో మనం విష్ణుమూర్తిని, బిల్వదళంతో ఈశ్వరుని ఎవరైతే పూజిస్తున్నారో, అంటే ఉదయం విష్ణు అర్చన అంటే ప్రాతకాలంలో విష్ణుమూర్తికి తులసిదళాలతో పూజ, సాయంకాలము ఈశ్వరుడికి బిల్వదళాలతో పూజ చేసిన వారికి అంటే ఆ మార్గశిర మాసం మొత్తం కూడా ఎవరెవరైతే శివనామ స్మరణ చేస్తున్నారో విష్ణువుకి ప్రీతి.
Okay. Okay.
కాబట్టి అటువంటి పూజలన్నీ కూడా ఆ మాసం మొత్తం చేసుకొని ఆ శివకేశవుని పూజించిన వారికి అష్టైశ్వర్యము, ఆనందయోగము, పోలి అనేటువంటి వ్యక్తికి ఏ విధంగా స్వర్గం లభించిందో అటువంటి మహత్తరమైనటువంటి భాగ్యాన్ని మనకు కూడా ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజున మనకి యథోచితంగా మనకు ఉన్నటువంటి దాంట్లో కొంత దానము ధర్మం చేసుకోవడం మంచిదనే విషయాన్ని గమనించుకుంటూ అవతలి వ్యక్తికి పనికొచ్చేది వారు ఏదో ఇచ్చేసాము అంటే పనికొచ్చేటువంటిది కాకుండా అంటే మరి కాస్ట్లు ఎక్కడ ఇస్తామంటే అవతలి వ్యక్తికి పనికొచ్చేది. నువ్వు ఇచ్చే ఒక వస్త్రమైనా సరే కనీసం వాడికి ఒళ్ళు తుడుచుకోవడానికి పనికి రావాలి.
ఓకే
అదన్న ఇవ్వండి. లేదు కాసిన బియ్యం ఇవ్వండి. ఆ బియ్యం పురుగు పట్టినవి కాకుండా మంచి బియ్యం ఇవ్వండి. కాసింత పప్పు ఇస్తారు, అది వండుకొని తినగలిగే ఇద్దరు వ్యక్తులకి వండుకొని తినగలిగే యోగ్యత ఉన్నటువంటి పప్పుని ఇవ్వండి. పంచదార ఇవ్వాలి. వాడు కనీసం ఒక కాఫీ చుక్క దానానికి సరిపడేంత రెండు చెంచాల నాలుగు చెంచాల చక్కెర, ఇంత కాఫీ పొడి వాడికి ఇచ్చే ప్రయత్నం చేయండి. పనికిరానటువంటి వస్తువులు ఇవ్వడం కన్నా పనికొచ్చేటువంటి రెండు వస్తువులు ఇచ్చినా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పాత్ర నెరిగి దానం చేయాలి. అవతలి వాళ్ళకి యోగ్యతను బట్టి, అవతలి వాళ్ళకి అర్హతను బట్టి కూడా మనం దాన ధర్మం చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇలా మనం పోలీస్ వర్గం మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇచ్చేటువంటి దానము కానీ, పూజ కానీ, పునస్కారం కానీ మనకు అష్టైశ్వర్యాన్ని, ఆనందాన్ని తప్పకుండా కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా శక్తివంచన లేకుండా మీకున్నంత తృప్తిగా స్వామివారికి దీపారాధన చేస్తూ ఆనందమయ శుభజీవనాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇది పోలీస్ వర్గం యొక్క కథ.
ఓకే గురు ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు.